బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 108వ పాట. అదిగో రమణీయ తార, అది విహరుల వెంట వచ్చిరి, అది దారి వెల్గెను శిశువసము మీద ఆగెను. నక్షత్రమా ప్రభును దర్శించు కొరకై ప్రయాసను నీతో పయనము చేయుము. అదిగో రమణీయ తారా. కాడతూర్పున రాత్రి జాయున నీ వినుతు క్రాంతి చూడగా, ఏలక పైకి వచ్చును ప్రభువు వచ్చెను తెలిపివేయగా. నక్షత్రమా ప్రభును దర్శించు కొరకై ప్రయాసన నీతో పయనము చేద్దుము. అదిగో రమణీయ తారా, అది విహరుల వెంట వచ్చిరి. పసేడును మరియు సాంబ్రాణి పోయగా బోలంబును మోదమోతో ప్రభు పాద సన్నిధి నిండు కానుక తెచ్చి ఏ మీద. నక్షత్రమా ప్రభువును దర్శించు కొరకై ప్రయాసన నీతో పయనము చేదుము. అదిగో రమణీయ తారా, అది విహరుల వెంట వచ్చిరి.